అనంతపురం జిల్లా కేంద్రంలో టౌన్ బ్యాంక్ 109వ ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు, సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు తదితరులు హాజరు కావటం జరిగింది. ఈ సందర్భంగా టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు, సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు తదితరులు మాట్లాడుతూ, అనంతపురం నగరంలో 109 సంవత్సరాల చరిత్ర కలిగిన బ్యాంక్ టౌన్ బ్యాంక్ అని, ఈ బ్యాంకులో అనేక మంది పేద ప్రజలకు రుణాలు మంజూరు చేసి వారి అభివృద్ధికి సహకారం అందచేయాలని, అదేవిధంగా టౌన్ బ్యాంకులో పేదల కోసమే ప్రత్యేకంగా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని, రానున్న రోజుల్లో ఈ బ్యాంక్ మరింత అభివృద్ధి చెంది మరింత మందికి లోన్లు మంజూరు చేయబోతున్నామని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు బంగారు భాష, రమణయ్య, వెంకటాద్రి, రమేష్, సిపిఐ అల్లిపీరా, లింగమయ్య, తెలుగుదేశం పార్టీ నేతలు కృష్ణ, సద్దల చెన్నప్ప, బ్యాంకు ఖాతాదారులు, బ్యాంకు సిబ్బంది అంతా పాల్గొన్నారు.
ఒక్కరు అందరూ మాట్లాడారు, అన్ని విషయాలే చెప్పారు. ఖాతాదారులు, బ్యాంక్ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ కృషి చేస్తేనే ఖాతాదారులు డబ్బులు కట్టాలా, బ్యాంకులో వాళ్ళు పనిచేయాలా, వాళ్ళతో పాటు వీళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు అందరినీ మాట్లాడించి బాగా చేసి మాట్లాడించి అన్ని విధాలా సహకారం అందించుకుంటూ పోతుంటేనే బ్యాంకు ముందుకు పోతుంది. అదేవిధంగా బ్యాంకు విషయాలకు వస్తే బ్యాంకులు ఖాతాదారులు తీసుకున్న వాళ్ళు, రుణాలు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సకాలంలో చెల్లిస్తే ఈ బ్యాంకు డెవలప్ అవుతుంది. మనం అనుకున్నవన్నీ ముందుకు సాగుతాయి. ప్రతి ఒక్కరూ దయచేసి సకాలంలో బ్యాంకు రుణాలు చెల్లించాలని అందరికీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ బ్యాంక్ ఇంత డెవలప్ కావడానికి కారణం జేఎల్ మురళి గారు, ప్రతి ఒక్క డైరెక్టర్ కృషి చేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులు కూడా ఈ దీంట్లో పాల్పంచుకొని ప్రతి ఒక్క టైం టు టైం అన్నీ చేస్తున్నారు కాబట్టి ముందుకు వెళ్తుంది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
109వ మహాజన సభకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి రంజాన్ మరియు ఉగాది శుభాకాంక్షలు. ఎందుకంటే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ముందుకు తీసుకొని పోవాలంటే మన యొక్క పండుగలు మన యొక్క భావితరాల వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీ అందరికీ మరొకసారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు మనం బ్యాంకు యొక్క ఆలోచనల్ని మీ యొక్క ఖాతాదారులు, డిపాజిట్దారులు, షేర్ హోల్డర్లకు కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మీకు సౌకర్యాలు అందించడానికి అధ్యక్షుల వారి యొక్క అనుమతితో అధ్యక్షుల వారి యొక్క ఆధ్వర్యంలో అందరూ నిరంతరం మీకు వస్తాయి. ఆ కొత్త బ్రాంచీలు కూడా త్వరలోనే ఒక మంచి ఇదిలో మీకు తెలియజేస్తాం. ఇంకా భవిష్యత్తులో మీకైతే మెరుగైనటువంటి సౌకర్యాలు అందించడానికి మంచి మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఖచ్చితంగా మీకు అన్ని విధాలు చేస్తాం. ఇది ఒక్కటే కాకుండా ఇంకోటి చెప్పాలి, అధ్యక్షుల వారు అంటే బ్యాంకు తరఫున మేము నిరంతరము సంఘ సేవ కూడా చేస్తా ఉన్నాం. అంటే ఈ బ్లడ్ డొనేషన్ కానీ, సంక్రాంతి ముగ్గులు పోటీ కానీ.
8% దాదాపుగా 0 NPA అవుతుంది. అంటే రికవరీ ప్రాసెస్ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ సభ్యులందరూ మీరు తీసుకున్నప్పుడు సకాలంలో చెల్లించాలని. ఇంకా మన బ్యాంకులో డిపాజిట్ రేటు ఈ అనంతపురంలో ఏ గవర్నమెంట్ బ్యాంక్ అని వెళ్ళండి, మన బ్యాంకులో ఇచ్చినంత వడ్డీ, అత్యధిక వడ్డీ రేటు ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీ పిల్లల ఎడ్యుకేషన్కి అయితేనేమి, ఆరోగ్యానికి అయితేనేమి, మ్యారేజ్ కోసం అయితేనేమి మంచి మంచి స్కీములు ఉన్నాయి. అవన్నీ సద్వినియోగం చేసుకోండి. ఆర్డి రికరింగ్ డిపాజిట్ స్కీములు ఉన్నాయి. ప్రతి నెల ఒకటేసారి మీరు 1,00,000 రూపాయలు కట్టలేకపోవచ్చు, 1000 రూపాయలు కట్టుకోండి. ప్రతి నెల 1000 రూపాయలు కట్టుకొని దాన్ని డిపాజిట్గా రూపొందించుకుంటే అది పిల్లలు.
ఒక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా బ్యాంక్ ఈరోజు కళకళలాడుతుందంటే అది మీ దీవెనలు, మహిళల దీవెనలు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మా బ్యాంకు సిబ్బంది మహిళలు కూడా చాలా బాగా ఉదయం 9, 9:30 గంటలకు వచ్చి సాయంత్రం 7 వరకు కూడా మా సిబ్బంది మరి పనిచేస్తున్నారు. మా బ్యాంకులో వేరే బ్యాంకులు పోలిస్తే తక్కువ వేతనమే అయినప్పటికీ పూర్తి కాలం మరి ఇప్పుడున్నటువంటి పోటీతత్వంలో, ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేని కాలంలో ఎక్కడో బెంగళూరు ప్రాంతాలకు వెళ్తే 20-30 వేలకు కూడా పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. మరి అటువంటప్పుడు చదువుకున్నటువంటి అనేక మంది నిరుద్యోగులు ఈ అర్బన్ బ్యాంకులో అవకాశాలు వస్తున్నాయి. వారు దాన్ని అందిపుచ్చుకొని ఈరోజు మన బ్యాంకు డెవలప్మెంట్లో పూర్తి సహాయ సహకారాలు మరింత అందించగలిగితే ఇప్పుడు ఉన్నటువంటి బ్రాంచులు అనంతపురంలో 3 బ్రాంచులు ఉన్నాయి, హిందూపూర్లో ఒక బ్రాంచ్ ఉంది. మరి లోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు 10 మంది 5 మంది గ్రూపులుగా కూడా విభజించి వారికి కూడా ఈ బ్యాంకులో అనేక లోన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మన బ్యాంకులో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి కూడా మరి అనేక ప్రభుత్వ ఉద్యోగాల్లో చేసేవారికి మరి వారికి ఎటువంటి ప్రమాదాలు జరిగితే మరి వాళ్ళకి ఇన్సూరెన్స్ వర్తిస్తాయి డైరెక్ట్గా. మరి మన బ్యాంకు అర్బన్ బ్యాంక్ కూడా ఈ ఉద్యోగాలు ఇక్కడ పనిచేసే సిబ్బంది కూడా వారికి కూడా ఇన్సూరెన్స్ తీసుకొని వచ్చి ఒక మంచి ఇక్కడ పనిచేసే వారికి కూడా ఇన్సూరెన్స్ విధంగా బీమా వర్తించే విధంగా ఈ మధ్య కాలంలో చేయడం జరిగింది. దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గానికి అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను ఈ మధ్య కాలంలో అనేక ప్రైవేట్ బ్యాంకుల్లో లోన్లు తీసుకుంటే మరి ఇన్సూరెన్స్ కొన్ని బ్యాంకుల్లో చేయడం లేదు. మన బ్యాంకులో అయితే ఇన్సూరెన్స్ లోన్ తీసుకున్న ప్రతి వ్యక్తికి చేయడం వల్ల నాకు తెలిసినటువంటి ఒక ఇద్దరు ముగ్గురు చనిపోవడం వల్ల వారి కుటుంబానికి పూర్తి లబ్ధి ఇన్సూరెన్స్ రావడం వల్ల మరి దాదాపు ఒకరికి 1,00,000 రూపాయలు, ఒకరికి 1,50,000 రూపాయలు ఆ కుటుంబానికి బెనిఫిట్ వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి మన ఖాతాదారులు ఎవరైనా సరే మనం బ్యాంకులో లోన్ తీసుకొని బ్యాంకు సక్రమంగా మనం కట్టించే విధంగా, సక్రమంగా కట్టించి మరొక 10 మందికి లోన్లు ఇప్పించే విధంగా, ఆ విధంగా మన బ్యాంకును ముందుకు తీసుకెళ్లడంలో ఇక్కడున్న ఖాతాదారులందరూ అదేవిధంగా ముందుకు రావాలి. అదేవిధంగా పాలక మండలి సభ్యులకు కూడా ప్రతి నెలకు 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా మేము ఉన్నప్పుడు మరి క్యాంప్ చేసుకొని ఆదివారం పూట్ల ఎక్కడ మొండి బకాయిలు, ఎక్కడెక్కడ బ్యాంకులు పెద్ద పెద్ద లోన్లు తీసుకున్న వాళ్ళు కట్టకోకుండా వాళ్ళ దగ్గర పోయి ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి బ్యాంకు అభివృద్ధి కోసం మరి ఆ విధంగా ప్రయత్నం చేసి కట్టించే వాళ్ళము. ఈ గతంలో 50 లక్షల వరకు 5 లక్షల లోపులు ఇచ్చే ఈ బ్యాంకు లోన్లు 50 లక్షల వరకు పెంచడం జరిగింది. మరి కొంత పెద్ద పెద్ద మరి పారిశ్రామికవేత్తలు మన వైపు చూడడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఆర్బీఐ రూల్స్ ప్రకారము ఇంత పెద్ద అమౌంట్ మనం ఇవ్వకూడదు, కొంచెం తగ్గించుకోండి అంటే ఇప్పుడు 50 లక్షల నుంచి మరి కిందికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి
ఇటో వీళ్ళు ఇట్లా మాట్లాడినారు, ఈ 10 రూపాయలు అడిగినారు అని ఒకవేళ మా వాళ్ళు అడిగితే చొక్కా పట్టుకొని నిలదీసే హక్కు కూడా మీకుందని తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాం. మీకెవరికైనా రక్తం కావాలా, మీ ఇంట్లో ఎవరికైనా బాగలేకపోతే బ్యాంక్ అంటే కేవలం ఏదో రుణాలు ఇస్తుంది అనేదే కాదు. నిజంగా మీ ఇంట్లో వాళ్ళకి రక్తం అవసరమైతే కూడా మాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా రక్తాన్ని ఇవ్వగలుగుతాం. అతి నిరుపేదలు ఎవరికైనా చాలా తినడానికి లేదంటే అట్లాంటి వాళ్ళని మీ ఇంటి పక్కలో ఎవరన్నా ఉంటే చెప్పండి. అట్లని అందరికీ కాకుండా నిజంగా అర్హుల్ని చెప్పండి, వాళ్లకు సపోర్ట్ చేద్దాం. ఇంకా ఎవరైనా అతి పేదవాళ్ళ నుండి ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళకు చెప్పండి, వాళ్ళకు కూడా మనం చేద్దాం. అంటే బ్యాంక్ అంటే కేవలం రుణాలు మాత్రమే ఇచ్చేది కాదు, ప్రతి ఒక్కరికి అన్ని సమయాల్లో అన్ని విషయాల్లో బ్యాంకు ఉపయోగపడేలా చేయడమే మా అందరి లక్ష్యం. అందుకే మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, మీ అందరితో మేమంతా కూడా సమానమే. మీ అందరి యొక్క ఓటేయడంతోనే మేము ఈ ప్రాంతంలో ఇక్కడ ఏదో అధ్యక్షులుగా పాలకవర్గ సభ్యులుగా వచ్చామే తప్ప మేమేదో గొప్ప వాళ్ళం కాదు. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఏ చిన్న తప్పు జరిగినా బ్యాంకులో మీరు బయటికి చెప్పాలా? బయటికి చెప్పినప్పుడే ఈ బ్యాంకు బాగా పనిచేస్తుందనే విషయాన్ని మీరు తెలుసుకోవాలా? మిగతా బ్యాంకులు ఏవి కూడా ఇట్లా మీటింగులు పెట్టాం. ప్రతి 6 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి సమస్యలు ఏమున్నాయి, ఏం చేద్దాం, లోన్లు ఏ విధంగా ఇద్దాం అంటూ కూడా ఎవరిని అడగరు. మరి ఇలాంటివన్నీ అడిగేది అర్బన్ బ్యాంకు మాత్రమే. ఈ విషయాన్ని కూడా మీరు 109 సంవత్సరాల బ్యాంక్ ఇది. అనంతపురంలో ఏ బ్యాంకు లేదు, మొట్టమొదటి బ్యాంకు ఈ బ్యాంకు మాత్రమే. మీ అందరూ తెలుసుకోవాలా. ఈ బ్యాంకు ఏ బ్యాంకు అంటే అర్బన్ బ్యాంక్. అర్బన్ బ్యాంక్ ఎవరిది అంటే సామాన్యులది, పేద ప్రజలది. పేద ప్రజలకు ఉపయోగపడే బ్యాంక్ అర్బన్ బ్యాంక్. మీ కష్టం వస్తే, మీ ఇంట్లో ఏదైనా సమస్య వస్తే ఉపయోగపడే బ్యాంక్ అర్బన్ బ్యాంక్ అనే విషయాన్ని మీరంతా కూడా దృష్టిలో పెట్టుకోవాలా. నేను కూడా ఒక కమ్యూనిస్ట్ విద్యార్థి సంస్థ నుంచి నేను ఆనాడు నుంటే రావడం వల్ల ఎప్పుడూ కూడా అనేక కట్టుబాట్లతో ప్రజలకు మంచి చేయాలా అని నిరంతరం చూస్తూ ఉంటా. మరి దానికి నాకు వెన్నంటి మా ఉద్యోగులైతేనే, మా పాలకవర్గ సభ్యులైతేనే ఉండడం వల్లే ఇంత అత్యద్భుతంగా మేము ఈ బ్యాంకుని ముందుకు తీసుకెళ్తున్నాం అని మీ అందరికీ తెలియజేస్తూ, మీలో ఏ ఒక్కరు కింద
అనంతపురం జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ నందు YSR party regional coordinator Ramesh Goud. Anantapuram జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ నందు YSR party regional coordinator Ramesh Goud media సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రమేష్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ.